నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
మా సాధారణంగా మనం చూస్తూనే ఉంటాము, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. కానీ కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకించి ఆర్థికపరమైన సమస్యలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
అవును.
ఎంత కాలం గడిచినా కాలం మారుతూ ఉంటుందే తప్ప ఇబ్బందుల నుంచి మాత్రం బయటపడట్లేదేమేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
అవును. అవును.
అటువంటి వారికి మీరు ఏదైతే విశ్వ నియమాలని నమ్ముతున్నారో వాటి ప్రకారంగా ఏదైనా పరిహారం ఉంటే వివరించండి.
తప్పకుండా ఉందమ్మా. చాలా ఫోన్లు వస్తాయి నాకు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అసలు డబ్బు కావాలి, మేము అప్పు చేశాము, ఒక 5,000 రూపాయలు ఇమ్మీడియట్గా పే చేయాల్సి ఉంది, 10 లక్షలు పే చేయాల్సి ఉంది, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. కొంతమంది పోలీస్ ఆఫీసర్స్, కొంతమంది బంగారం వ్యాపారస్తులు. బంగారం వ్యాపారస్తుడు ఒక ఆయన 5,000 కోట్లంట ఆయనకి మద్రాసులో బిజినెస్, 500 కోట్లు అప్పు చేశాడంట.
బాబా.
ఆ అప్పు తీర్చనందుకు అతని బిజినెస్లన్నీ పోతాయంట. ఎట్లా నా డబ్బుల సమస్య తీరుతుంది మేడం అని అడిగాడు. అట్లా కొంతమంది రోజు ఫోన్ చేస్తూనే ఉంటారు నాన్న. అయితే ఒక ఆయన పోలీస్ ఆఫీసర్ అట, వాడు ఆఫీసర్ అయితే వాడు పెళ్ళాం కోర్టులో కేసు వేసేసి అతను ఉద్యోగం పీకిచ్చేసిందట. ఉద్యోగం పీకిచ్చేసింది. అతనికి ఇప్పుడు ఉద్యోగం లేదు. అతను ఏదో చిన్న సెక్యూరిటీ గార్డుకి ఎక్కడో పనిచేస్తున్నాడట. ఆ పని చేస్తుంటే అక్కడ ఏం గొడవ జరిగింది, ఎవరికో సెక్యూరిటీ ఆఫీసులో ఉండి జీతం తీసుకునే దాంట్లో వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీకి ఏదో హెల్ప్ చేయాల్సి వచ్చి అక్క వాళ్ళ ఫ్యామిలీలో తల దూరిస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఈయన ఏదో డబ్బు పే చేయాల్సి వచ్చి మొత్తం పే చేశాడట. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదమ్మా నాకు, ఎవరో ఒకళ్ళు వస్తున్నారు నా దగ్గరికి, నా ఉద్యోగం నాకు వస్తుందా, ఆర్థికంగా నేను నిలదొక్కుంటానా? ఒక్కొక్కళ్ళు అయితే వచ్చి ఏడ్చేస్తుంటారు తెలుసు, నేను చచ్చిపోతున్నాను మేడం, మీరు ఏదైనా సహాయం చెప్పాలి, రాత్రి పగలు ఇవే ఫోన్లు వస్తుంటాయి. నిజంగా ఆర్థిక సమస్య అనేది పెద్ద సమస్య.
అవునమ్మా.
అందం అనే దాని గురించి కొంతమంది బాధపడుతుంటారు, అదొక సమస్య. నేను రిసీవ్ చేసుకున్న ఫోన్ కాల్స్లో ఆర్థికమైన సమస్య ఒకటి నాన్న. ఈ ఆర్థిక సమస్యకి కారణాలు ఏంటంటే ఏదైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉంటాయి నాన్న. అయితే పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే చాలా డబ్బులకు ఇబ్బంది పడి, ఇప్పట్లాగా డబ్బు ఫ్రీగా ఉండేది కాదు. అంటే స్థిరాస్తులు ఉండేవి కానీ చరాస్తులు ఉండేవి కావు. అంటే ఉద్యోగం దొరికేది కాదు, ఉద్యోగం దొరికిన 100 రూపాయలు తక్కువ జీతాలు ఉండేవి.
ఓకే.
అయితే ఆస్తులు బాగా ఎకరాలు. గురువారెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, మాకు ఆస్తులు ఉండేవి కానీ మా చేతిలో డబ్బులు ఉండేవి కాదు, మేము నడిచి వెళ్ళేవాళ్ళము. 10 రూపాయలు కూడా మేము ఎంతోమంది అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇంటర్వ్యూలో మనం వింటాం కదా నాన్న. పూర్వీకులకి ఏంటంటే ఎకరాలు ఎకరాలు పొలాలు ఉండేవి. ఆ పొలాల పంట నుంచి వస్తే ఆ పంట నుంచి వచ్చిన డబ్బునే పంటనే మార్చుకోవాల్సిందే కానీ డబ్బు క్యాష్ రూపంలో ఉండేది కాదు.
దాంతో ఏంటంటే చాలా దరిద్రంగా బ్రతికేవాళ్ళు. ఆ మాట నేను అనకూడదు కానీ అలా బ్రతికేవాళ్ళు. ఎందుకంటే ఒక్క రూపాయి పెళ్ళాలు ఖర్చు పెడతారని కొంతమంది పప్పులు, ఉప్పులు, చింతపండ్లు అల్మారలో వేసి అది ఎంత కావాలో అంత పెళ్ళానికి ఇచ్చి తాళం వేసుకునేవాళ్ళు తెలుసా? మా చుట్టాల్లో అబ్బో కొంచెం పప్పు ఎంత కావాలో అంతే పప్పు, ఎన్ని బియ్యం కావాలో అంతే బియ్యం, 6గురికో 10 మందికో వంట చేయాలంటే ఎన్ని కట్టెలు కావాలో అన్ని కట్టెలు పిడకలు మాత్రమే.
అలా కూడా ఉన్నారు. కొలతలు.
ఎక్కువ ఖర్చు పెడితే మంట పెట్టి వెళ్ళిపోతే మళ్ళీ అంత కంజూషిగా బ్రతికినటువంటి ఫ్యామిలీస్ అన్నమాట.
బాబు.
ఎప్పుడు ఒక 50 ఏళ్ల క్రితం సంగతి నేను చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. ఒక అడ్వకేట్ ఉన్నాడు నా దగ్గర, అడ్వకేట్. ఆయనకు మ్యారేజ్ కాలేదు. కానీ వాళ్ళ ఎంత దరిద్రంగా బ్రతికాడు ఇందాక చెప్పినటువంటి కఠినమైన పరిస్థితుల్లో నడిచి వెళ్ళాల్సిందే, ఒక రూపాయికి గీచి గీచుకో బ్రతకాల్సిందే.
అవును.
ఎవరికన్నా ఒక రూపాయలంటే పెద్దవాళ్ళు బండబూతులు తిట్టి అరిచేవాళ్ళు. ఒక్క రూపాయి ఇవ్వాలన్నా కూడా కష్టం. అంటే వాళ్ళకి ఏదైనా కోరిక తీరాలి అంటే అమ్మా నాన్న ఒక్క రూపాయి కూడా ధరించి ఇచ్చేవాళ్ళు గారు. కాళ్ళకు చెప్పులు లేకుండా వెళ్ళడం, ఆ ఒక్క రూపాయి సంపాదించడానికి వీళ్ళు కూడా ఎంగేజ్ వచ్చిన తర్వాత చాలా కష్టపడితే గానీ కొంత డబ్బు వచ్చేది కాదు. అలాంటి వాళ్ళకి వాళ్ళ కోట్ల రూపాయల డబ్బులున్నా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు, గొడవ పెడతారు. ఎందుకు? వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో అంతా డబ్బు లేకుండా ఇబ్బంది పడినటువంటి సిచ్యుయేషన్స్ వాళ్ళు 7 సంవత్సరాల వరకు వాళ్ళు ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్లో డబ్బులకు ఇబ్బంది కలిగి చూశారో అదే విధంగా ప్రవర్తిస్తారు.
ఉండి కూడా. అవును.
వాళ్ళ దగ్గర డబ్బులున్న ఒక్క రూపాయి కూడా గొడవ పెడతారు.
<laughs>
అది ఒక అడ్వకేటు రీసెంట్గా చనిపోయారు. నిన్న మాకు టాపిక్ వచ్చింది. ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్, మెంటల్లీ రిటార్డెడ్. మేము స్కూల్ రన్ చేస్తున్నప్పుడు కూడా మాతో కూడా ఆయన ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. ఆయన చనిపోయే నాటికి అసలు ఏనాడు కారు ఆయననే నడపాలి, డ్రైవర్కి ఇచ్చేవాడు కాదు. మా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎవరైనా మేము అన్నం పెడితే తినేవాడు అంతే. మనం హోటల్కి పోదామని కూడా ఒకరోజు మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ వీళ్ళు రన్ చేస్తున్నారు కదా, ఒక 10 రూపాయలు డొనేషన్ ఇద్దామని కూడా ఆయన మనసు రాలేదు, ఇవ్వలేదు. ఆయన చనిపోయిన తర్వాత 50 కోట్ల రూపాయలు చనిపోయి ఆయన ఒక్కడే కిడ్నీలు పాడయ్యి రోజు బ్లడ్ ట్రాన్స్ఫర్ ఏదో చేసుకుంటారు కదా, అంతా క్లీన్ చేసుకొని అలా ఉండి తీరా ఆయన అల్మారాలో చూస్తే 50 కోట్ల రూపాయల ఆస్తుందట.
ఆస్తుల రూపంలో ఉన్నాయి.
ఆస్తుల రూపంలో ఉన్నాయి, క్యాష్ ఉంది, క్యాష్ ఉంది. ఏనాడు ఆయన అనుభవించలేదు. ఒక డ్రైవర్ని పెట్టుకోలేదు. ఒక మంచి ఫుడ్ తినడానికి మంచి స్టార్ హోటల్కి వెళ్ళేవాడు కాదు.
ప్రతి దాంట్లో ఆలోచించేవారు.
చిన్న నార్మల్ మెస్ ఉంటే చూడు, ఆ మెస్సులో కూర్చొని భోజనం చేసి వచ్చేవాడు. మాకు ఇంకో తాతయ్య ఉన్నాడు. మా తాతయ్య ఏం చేసేవాడట, మా నాన్నల నాన్నల అన్నతమ్ములు వాళ్ళ కోట్ల రూపాయల ఆస్తులున్నా కూడా పిల్లలకి ఇవ్వాల్సి వస్తే డబ్బు ఖర్చు అవుతుందని పిల్లలకు ఫోన్లు కూడా చేసేవాళ్ళు గారు.
ఫోన్ చేస్తే 2 రూపాయలు ఖర్చు అవుతాయని. అంటే ఇలాంటి వాళ్ళందరినీ ఏమంటారంటే వాళ్ళు ఆస్తులకి కాపలాదారులు, అనుభవించలేరు. ఈనాటి కాలమాన పరిస్థితుల్లో పిల్లలు 1,00,000 రూపాయలు సంపాదించిన 50,000 మంచి డ్రెస్ వేసుకుంటున్నారు. హోటల్కి వెళ్ళి సాయంత్రము ఎంత మంచిగా ఎంజాయ్ చేసి నచ్చిన హోటల్లో వీకెండ్ వచ్చింది సాటర్డే సండే అంటే ఎంత మంచి స్థలాలకు వచ్చి ఎంజాయ్ చేసి వస్తున్నారు.
నచ్చింది. అవును.
మేము మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేసేటప్పుడు మాకు ఫారినర్స్ వచ్చి విజిట్ చేశారు. విజిట్ చేసి నన్ను మా ఆయన అడిగారు, మీరు వీకెండ్ ఏం చేస్తారంటే ఇల్లు ఊడ్చి దుమ్ము దులుపుకుంటాం,
<laughs>
గిన్నెలు కడుక్కుంటాం, ఇల్లు ఊడ్చి దుమ్ము దులుపుకుంటాం.
ఆ!
బయటికి వెళ్ళాలని తెలియదుగా.
అదే.
మా ఏజ్ వాళ్ళకు వీకెండ్ సంగతి ఇలా ఎంజాయ్ చేయాలని తెలియదు.
అవును. అవును.
కాబట్టి ఆర్థికమైన సమస్య అనేది వాళ్ళు 7 సంవత్సరాల వరకు ఎవరైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాంటి పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారో అలాంటి జీవితమే వాళ్ళ లైఫ్ అంతా చూస్ చేసి వాళ్ళు బిహేవ్ చేస్తారు. అలాగే
చేంజ్ చేసుకోలేరంటారమ్మా?
వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ డెవలప్ అయిపోతుంది నాన్న.
అవును. సేవ్ అయిపోయింది అట్లా.
అది ఫీలింగ్తో సహా ఇస్తారు. చిన్న వయసులో ఒక్క రూపాయికి వాళ్ళ అమ్మా నాన్న కష్టపడడం చూశారు. ఒక్క రూపాయి వీడికి లేదు, వాడికి ఏదో నచ్చిన బొమ్మ కూడా కొనివ్వడానికి అమ్మా నాన్న కొట్లాడుకున్నారు, తిట్టుకున్నారు. ఆస్తుల గురించి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కొట్టుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు వేసుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు.
హ్మ్.
ఒకళ్ళనొకళ్ళని భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ కుటుంబంలో అన్న తర్వాత వ్యవహారాలు ఎన్నో ఉంటాయి నాన్న.
అవును.
కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి, కొందరు చెప్తారు, కొందరు చెప్పరు.
అవును.
కానీ ప్రతి కుటుంబంలో ఆర్థికమైన ఇబ్బందులు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. ప్రాథమిక సమస్య అది.
అవును.
కాబట్టి వాళ్ళు పెరిగినటువంటి వాతావరణంలో వాళ్ళు ఏర్పరచుకున్న భావం వల్ల ఉంటుంది 30%.
హ్మ్. ఓకే.
ఇంకొక 30% వాళ్ళ డిఎన్ఏలో వస్తుంది.
హ్మ్.
అయితే ఒక తండ్రి ఏం చేస్తాడంటే చిట్ ఫండ్ కంపెనీ నడుపుతాడు, ఓ వందల మందిని మోసం చేస్తాడు.
హ్మ్.
వాళ్ళ పిల్లలకు డబ్బులకు చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
ఎవరైతే వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎంతమంది ఏడ్చుంటారు కదా, వాళ్ళ డిఎన్ఏలో వస్తే ఆర్థికమైన ఇబ్బందులతోటి కొంతమంది ఫోన్ చేసి ఒక్క రూపాయి కూడా లేదు, మా దగ్గర డబ్బులు లేవు, మేము ఏం చేయాలి మేడం అంటే వెళ్ళి గుడి గడగండి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తాను.
ఎదుర్కొన్నారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరైతే వాళ్ళ డిఎన్ఏలో ఏదైతే వాళ్ళకు వచ్చిందో అంటే వాళ్ళ పాప కర్మలను పూర్తిగా నివృత్తి చేసుకుంటే కానీ ఆర్థికంగా రావాలి అంటే ఇప్పుడు చూడండి అన్న, నేను విషయంతో మాట్లాడతానంటే అదొక ఎనర్జీ. ఆర్థికమైన స్వతంత్రత నాకు రావాలనే దానికి ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉపయోగించాలి.
అవును.
బంగారం కావాలంటే ఇంకా ఎక్కువ ఎనర్జీని నేను గెయిన్ చేయాలి. అంటే నేను ఇస్తేనే నాకు వస్తుంది, లేకపోతే మళ్ళీ రాదనమాట.
హ్మ్. వస్తుంది. అవును.
అది విశ్వరహస్యం.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఫిజికల్ వర్క్ అన్నా చెయ్యాలి.
హ్మ్.
అయితే ఫిజికల్ వర్క్ అన్నా చెయ్యాలి, ఆర్థికమైన సహాయం అన్నా వాళ్ళు చేసి ఉండాలి.
హ్మ్.
లేదంటే మాట సహాయమన్నా చెయ్యాలి. ఏదైతే ఎనర్జీ అంటే చెట్లన్నా నాటి చెట్లకు నీళ్ళన్నా పోయాలి, అది ఎనర్జీ వస్తుంది.
హ్మ్.
గుడన్నా కడగాలి, ఎనర్జీ వస్తుంది.
అవును.
ఆ విశ్వానికి మీరు ఏదో ఒకటి ప్రేమ, లేదు వాళ్ళకున్న ఇల్లు, వాళ్ళకున్న ఆరోగ్యం, దానికి కృతజ్ఞత చెప్పాలి. ఎప్పుడైతే కృతజ్ఞతాభావం కలిగి వాళ్ళకున్న పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పుడైతే థ్యాంకింగ్ చెప్పుకుంటారో అప్పుడు ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడతారు నాన్న.
హ్మ్.
ఇది సీక్రెట్.
ఓకే.
అంటే ఏంది? శుభ్రమైన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మాట శుభ్రంగా ఉండాలి, మనసు శుభ్రంగా ఉండాలి.
ఉండాలి.
ఈ మూడు ఉంటే ఈ విశ్వం మీ దగ్గరకు వచ్చేస్తుంది. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతుంది, మీకు ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడతారు.
అమ్మ, విశ్వ నియమాలను అనుసరించి మనం విశ్వంలో గనక కూర్చొని కాసేపు ఆ ప్రకృతిలో కూర్చొని మనం ఆలోచించే ఆలోచన, మన భావన పాజిటివ్‌గా ఉంటే అంతా పాజిటివ్‌గానే జరుగుతుంది అంటారు కదా! అసలు ఏ రకంగా అంటే ఆలోచనలు రకరకాల ఆలోచనలైతే మనకు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచన విధానాన్ని మనం పాజిటివ్‌గా మార్చుకోవాలి అనంటే ఏం చేయాలి? మన భావనలు, మన మాట అన్నీ బావుండాలంటే ఏం చేయాలి?
చాలామంది చాలా కష్టాలు ఉన్నాయని రోజు వందల కొద్ది ఫోన్లు వస్తుంటాయి.
హ్మ్.
నేను ఎక్కడైనా మీటింగ్లోకి వచ్చినప్పుడు ఇక పక్కకు వచ్చేసి, మేడం నాకే కష్టాలు ఉన్నాయి, నాకే కష్టాలు ఉన్నాయి, నాకే బాధలు ఉన్నాయి అని ఒక్కొక్క రోజు నాకు ఫోన్ వస్తుంది. నేను ఇప్పుడు చచ్చిపోతున్నా, మీకు లాస్ట్ ఫోన్ ఇది, మీరు ఇప్పుడు నాతో మాట్లాడకపోతే మేము చచ్చిపోతున్నాం మేడం, ఈ పరిస్థితుల్లో మీరు మోటివేషన్ చేస్తేనే నాకు ఈ సమస్య నుంచి బయటపడతా, ప్లీజ్ మేడం నేను చచ్చిపోతున్నానని.
వామ్మో!
ఒక అమ్మాయి ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నాను మేడం అని.
హ్మ్.
ఎందుకంటే నేను చాలా అందగత్తెను, చాలా అందంగా ఉన్నాను, కానీ నాకు ఒక సున్నము చేసే దాంట్లో సున్నం కళ్ళల్లో పడింది, సున్నం ఏదో ఒక సిచ్యువేషన్లో కన్నుపడి కన్ను పోయిందట ఆమె.
హ్మ్. ఆ! అయ్యో!
కన్ను పోయింది. ఆ కన్ను పోయిందంటే నా అందమంతా పోయింది, ఇవాళ అందరూ నేను గుడ్డిదాన్ని అంటున్నారు. దాంతో నేను ఏడ్చి ఏడ్చి స్కిన్ ఎలర్జీ లాంటిది వచ్చి ఈ పెదవి కూడా వంకరైపోయిందట. ఇప్పుడు అందవిహీనురాలనైనా నాకు తెలియదు, నేను చచ్చిపోతాను.
అమాయకత్వం అనాలా? మూర్ఖత్వం అనాలా?
మూర్ఖత్వం అనాలి. నేనన్నాను, జీవితంలో నీకు ఏది ఇష్టమో దాంట్లోనే సమస్యలు వస్తాయి. ఒక ఆమె చాలా అందగత్తె, అసలు ఎంత అందగత్తె అంటే అంత అందగత్తె ఆమె.
హ్మ్.
ఆ అమ్మాయికి 17 years అప్పుడు పెళ్లి జరిగింది.
హ్మ్.
పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఆస్తులు అంతస్తులు అత్తగారు వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగి బీద స్థితిలో ఉండి ఆమె ఏదో చిన్న ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఆ ఉద్యోగం చేస్తే ప్రతోడు చేయబట్టుకోవడం, అంత అందగత్తె.
ఆ!
జీతం ఇవ్వాలి అని అంటే నా చెయ్యి పట్టుకుంటే కానీ వాడు జీతం ఇచ్చేవాడు కాడు. నా అందం నన్ను ఆ అందం నుంచి ప్రొటెక్షన్ కావడానికి నేను పడ్డ పాటలు అంతా ఇంత కాదు.
హ్మ్.
ఇప్పుడు పెద్ద ఆఫీసర్ని అయ్యాను, ఆఫీసర్లలో కూడా నన్ను లొంగితే కానీ నా పనులు జరగట్లేదని.
హ్మ్.
అందం ఉంటే ఇంత కష్టం ఉంటుంది, పిచ్చిమోహందానా నీకేమైంది? అందమంటే ఇష్టం ఉంటే అందంలో ప్రాబ్లమ్స్, కీర్తి కావాలని ఇష్టం ఉంటే అపకీర్తి పాలవుతాం, డబ్బు కావాలంటే డబ్బులో లోపల జరిగి ప్రాబ్లం, కొడుకులంటే ఇష్టమైతే కొడుకులతోటే ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లమ్స్.
అదే విషయం ఏమే తల్లి, నీవు బాగా ఉన్నావు అనుకోవాలి.
హ్మ్.
ఏ రోజో నువ్వు అందం కావాలని విపరీతంగా అందంతో విర్రవీగిపోయావు, అందుకే ఇవాళ ఇట్లా జరిగింది.
హ్మ్.
అంటే మన అహంకారం మీద విశ్వం దెబ్బతీస్తుంది.
ఓకే.
మనలో అహంకారం పెరగకుండా. కాబట్టి నువ్వు ఉన్న సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయమ్మా అని చెప్పారు. అంటే ఏంటి, విశ్వ నియమాలను అనుసరించి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే ఎస్, అనారోగ్యంతో ఉంటే ఎస్, అన్యోన్యత లేకుండా ఉంటే ఎస్, లేదు ఎవరో మోసం చేశారు నిన్ను ఎస్, లే తల్లి తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు ఓకే, తల్లి తండ్రిని విడిచిపెట్టి మీరే వచ్చారు, చదువును వదిలిపెట్టి వచ్చారు, ఇలా ఎన్నో సమస్యలతో కూడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఉన్న సమస్యని ఎందుకు వచ్చింది నాకు ఇది అనుకుంటే సమస్య వస్తుంది, అది నీకు కర్మగా మారిపోతుంది. కాదు, ఉన్న పరిస్థితి ఉన్నట్టుగా చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితమే మారిపోతుంది. అదే విశ్వరహస్యం, విశ్వ నియమాల పుస్తకం నేను రాసింది.
ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు అంటారమ్మా?
చాలా చిన్న విషయం. ఇప్పుడు ఎప్పుడు నెగటివ్గా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉండే వ్యక్తులను మనం చూస్తుంటాం.
అవును.
నేను నెగటివ్ మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఏ పరిస్థితిలో అయినా నేను ఫెయిల్యూర్ అవుతున్నానని ఆ వ్యక్తి తెలుసుకోగలగాలి. ప్రతి దానికి ప్రతి పని లేట్ చేస్తున్నటువంటి వ్యక్తి, నేను ఎక్కడికి పోయినా పెళ్లి లేట్ అవుతుంది, వాడికి ఉద్యోగం లేట్ అవుతుంది, అడ్మిషన్ లేట్ అవుతుంది, రిజల్ట్ వచ్చే దాంట్లో లేట్ అవుతుంది, కూరగాయలు తెద్దామని పోతే అక్కడ బ్యాంకులో వెళ్ళి లైన్లో నిలబడతాడు, ఆయన వచ్చే వరకు మళ్ళీ ఆగి లంచ్ తర్వాత మళ్ళీ రావాల్సి వస్తుంది. అంటే ప్రతి పని తను లేట్ చేయడం మొదలుగా తన పనులన్నీ లేట్ జరుగుతాయి. తను ఎంత ఫాస్ట్గా చేస్తాడో తన జీవితం ఎలాగుంటుందో అలాగే తన రిజల్ట్ కూడా ఉంటుంది. నెగటివిటీ ఉన్న వాళ్లకు నెగటివ్నే వస్తుంది, పాజిటివిటీ ఉన్న వాళ్లకు పాజిటివ్నే వస్తుంది. కృతజ్ఞత కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో ఆ కృతజ్ఞతా భావంతో ఉన్న వాళ్లకు అందరితో రిలేషన్షిప్ బాగుంటుంది. ఈ విషయం అనుకుంటుంది కృతజ్ఞత కలిగి ఉన్నాడు వీడికి ఏది ఇచ్చినా కృతజ్ఞతగా ఉంటాడని అన్నీ మనకిస్తుంది. అంటే మన లోపల ఏ వ్యక్తన్నా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు తనను గురించి తాను ఆలోచించుకో, నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, నేను ఈ సమస్య నుంచి బయటికి రావడానికి నాలోనే ఒక లోపం ఉంది, నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నేనేం చేశాను, ఒక స్త్రీని అసహించుకున్నాను, మా అమ్మ నాన్న దెబ్బలాడుతూ కూర్చుంటే నా పెళ్ళ కూడా నాతో ఉండదని నేను చిన్నప్పటి నుంచి ఆలోచించాను, అదే భావనతో ఉన్నాను. ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుందేమో, నన్ను ఈ మాటలు అంటదేమో, ఆ మాటలు అంటదేమో. ఇప్పుడు మగపిల్లలకి ఏమవుతుంది, భార్యలు చంపేస్తున్నారు కాబట్టి అమ్మో నా భార్యకు మొత్తం క్లోజ్గా అయిపోతే నన్ను ఎక్కడ చంపేస్తుంది అంటే ఇలా ఏర్పరచుకున్న భావాలతో నువ్వు ఒక మనిషిని చూడడం మూలంగా ఆ మనిషి నీతో అలాగే ప్రవర్తిస్తుంది. అదే విశ్వరహస్యము. అబద్ధాలు చెబుతూ పోతున్నా కొద్దీ నీకు అబద్ధాలు అంటే కొంతమంది కూరగాయలు తక్కువ చేయి, కూరగాయలు తక్కువ చేయి, చీర దగ్గర ఒక చీర కూడా తక్కువ చేయి, ఇంటి బిర్యానీలో ఇంకో కొంచెం తక్కువ చేయి, ఎవరితో ఏదైనా మాట కొంచెం తక్కువ చేసి తక్కువ చేయి.
అవును.
ఈ విషయం అనుకుంటుంది నీకు తక్కువ చేసేది నీకు చాలా ఇష్టం అనుకుంటుంది. నీ లైఫ్లో డబ్బు కూడా తక్కువ వస్తుంది, సుఖం కూడా పార్కింగ్ చేయకూడదు.
అంటే బార్గెనింగ్ చేయొద్దా? ఆహా!
ఇంకో విధంగా మాట్లాడాలి. కూరగాయలు ఆవిడ వచ్చింది, నువ్వు కూరగాయలు తీసుకుంటున్నావు, ఇదే రేట్ అంటావా, ఏమన్నా కొంచెం ఆలోచించి అక్కడిక్కడ.
ఆ!
ఓ!
నెగటివిటీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో అదే నీ జీవితము. మాట మాట్లాడడం కాదు, నువ్వు ఆలోచనలో ఎలా నీ మంచి, అరే బాగున్నారండి, అబ్బా ఆనందమా, అబ్బో అనుకుంటుంది, అబ్బో వాళ్ళ డబ్బా ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు ఏదో చూపించుకుంటున్నారు, అంతేగాని దుబ్బేసి వచ్చే డబ్బు కదా.
హ్మ్.
అంటే మనం బయటికి ఒక తీరు మాట్లాడతాము, మన భావనలు వేరే తీరు ఉంటాయి.
ఇంకోలా.
బంగారు తల్లి, మన మనిషిలో రెండు మనసులు ఉంటాయి, ఒకటి అవునంటుంది, ఒకటి కాదంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి మనిషి తనకి తాను ఆలోచించుకోవాలి. నాలో ఏ ఆలోచనలు ఉన్నాయి, మంచి ఆలోచిస్తున్నానా, చెడు ఆలోచిస్తున్నానా, నేను ఆలోచించేది ఏంటి, నేను ప్రవర్తిస్తున్నది ఏంటి, త్రికరణ శుద్ధిగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది విశ్వనియమము.
ఆ!
మనం ఏమి మాట్లాడుతున్నామో, ఏమి చేస్తున్నామో మన బాడీ రియాక్ట్ అవ్వడం కూడా అదే విధంగా ఉండాలి. మన మనస్సు, ఆత్మ, ఆలోచన, మాట, క్రియ, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మూడు ఒకే రకంగా ఉంటాయి. విశ్వం నుంచి ఏం కోరుకున్నా అది అవుతుంది. అదే సీక్రెట్.
హ్మ్.
మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మాట విధానాన్ని మార్చుకోండి, మీ పద్ధతులను మార్చుకోండి, జరిగిన దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎంత చిన్న విషయం ఏది? దీపం ఒత్తి కుడికి పెట్టాలి, ఎడమకు చెప్పాలనే పూజారులు ఉన్నారు మనకి, శాస్త్రవేత్తలు ఉన్నారు.
అవును.
ఇది శాస్త్ర పద్ధతి ప్రకారం ఈ వ్రతము నోము చెయ్యి, కానీ నువ్వు అబద్ధం మాట్లాడొద్దని ఒక్కడన్నా చెప్పారా?
అవును.
పెద్దలను గౌరవించని చెప్పారా? స్త్రీ కన్నీరు పెట్టుకుంటే మీ ఇల్లు ఇంట్లో డబ్బు ఉండదు, నీకు అది శాపంగా మిగిలిపోతుందని ఎవరన్నా చెప్పారా?
హ్మ్.
ఒకళ్ళని కొట్టడం కానీ, హింసించడం కానీ, తప్పులు చేయడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. విశ్వరహస్యం అదే నాన్న.
హ్మ్.
చాలా చిన్నది. మాట మార్చుకోండి, ఆలోచనను మార్చుకోండి, కృతజ్ఞత కలిగి ఉండండి, అందరినీ ప్రేమించండి, పాజిటివ్ థింకింగ్ చేయండి, ఉన్న పరిస్థితిని యాక్సెప్ట్ చేయండి. మీరు అనుకున్నది విశ్వం ఇస్తుంది, గ్యారంటీ.
అమ్మా, భగవంతుడి విషయానికొస్తే భగవంతుడు ఒక్కడే అనంటారు. కానీ వివిధ రూపాల్లో ఉన్నాడు అనంటారు. నిజంగా వివిధ రూపాల్లో ఉన్నాడా? ఎందుకు ఉంటాడు వివిధ రూపాల్లో?
వివిధ రూపాల్లో యాక్చువల్గా మనం చూస్తూనే ఉన్నాం కదా నాన్న.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి వేరే ఉన్నాడు, కృష్ణుడు వేరే ఉన్నాడు, రాముడు వేరే ఉన్నాడు, సాయిబాబా వేరే ఉన్నాడు, దత్తాత్రేయుడు వేరే ఉన్నాడు, ఆంజనేయ స్వామి వేరే ఉన్నాడు.
అవును.
మనం ఇన్ని రకాలుగా, అందుకే మనల్ని ఊరికే కామెంట్ చేస్తారు నాన్న, ఏంటి వీళ్ళకి ఇన్ని దేవుళ్ళు ఉన్నారు, రోజు ఆ దేవుడు పూజ అంటారు, ఈ దేవుడు పూజ అంటారు, ఎప్పుడు మంగళవారం పూజ అంటారు, శుక్రవారం పూజ అంటారు, ఆదివారం ఇన్ని దేవుళ్ళు ఎందుకున్నారని చాలామంది ఈ క్వశ్చన్ నన్ను అడిగారు నాన్న.
హ్మ్. అవును. హ్మ్.
దానికి ఒక కారణం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆవిడ నా దగ్గరకు వచ్చి, నేను లలితాపారాయణం బాగా చేస్తానమ్మా శుక్రవారం నాడు, ఇన్నేళ్ల నుంచి నాకు బాగా కలిసి వచ్చింది, కానీ ఇప్పుడు నేను అమ్మవారి పూజ చేస్తే నాకేం కలిసి రావట్లేదు అని అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దానికి ఒక రహస్యం ఉంది. ఏంటమ్మా రహస్యం అంటే, ఇప్పుడు ఇన్ని దేవుళ్ళు దేవుళ్ళుగా ప్రచారం కావడానికి ఒక మనిషి శుక్ర మహర్దశలో పుడితే అమ్మవారిని పూజ చేస్తారు.
హ్మ్. ఆ!
గురు మహర్దశలో పుట్టిన వాళ్లను ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గురువులందరూ ఉన్నారు కదా, వాళ్ళ జాతకం చూసుకొని గురు మహర్దశలో పుట్టిన వాళ్ళు లైఫ్ అంతా గురువులకు దగ్గర అవుతారు.
హ్మ్.
వాళ్ళ ఆస్తులన్నీ వాళ్ళకు సత్యసాయిబాబా, ఆస్తులు కూడా రాసిచ్చిన వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్సే ఉన్నారు, వెళ్ళిపోయి వాళ్ళకి ఆస్తులన్నీ రాసిచ్చారు. పిల్లలు సెటిల్ కాగానే ఆస్తులు ఉన్నాయి, ఎక్కడ బతకాలి అనుకోని ఆస్తులన్నీ రాసిచ్చారు.
హ్మ్. ఆ!
ఎంతోమంది సీక్రెట్గా అంటే గురు ప్రభావం బాగా ఉన్న వాళ్ళ జాతకాలను తీసుకొని ఆ గురువులు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు.
ఓహ్!
వాళ్ళ ద్వారా వాళ్ళు సెటిల్ అయ్యి అందరికీ సేవలు చేయించుకుంటారనమాట. గురు ప్రభావం ఉన్న వాళ్ళను గురువు దగ్గరికి పోతుంటారు.
హుహుహు. హ్మ్.
శని ప్రభావం ఉన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి లాంటి సేవలు, శని పూజలు ఎక్కువ చేస్తారు.
హ్మ్.
శుక్ర మహర్దశలో పుట్టిన వాళ్ళు శుక్రుడి పూజలు, అమ్మవారి పూజలు చేస్తుంటారు.
హ్మ్.
అర్థమైందా? చంద్ర మహర్దశలో పుట్టిన వాళ్ళు శివుడికి పూజలు ఎక్కువ చేస్తూ పోతుంటారు.
ఓహ్!
ఇది సీక్రెట్.
ఆహా!
ఇది బుధ మహర్దశలో పుట్టిన వాళ్ళు విష్ణువుకి పూజలు ఎక్కువ చేస్తూ పోతుంటారు.
హ్మ్.
లక్ష్మీ విష్ణుడు, శ్రీరామ కృష్ణుడు భజనలు చేస్తారు వాళ్ళు.
అవునవును.
కృష్ణ ప్రేమతో బతుకుతారు.
అవును.
అలాగా ఆ గ్రహ దశలను బట్టి వాళ్ళు ఆ దేవుళ్ళను దేవుళ్ళుగా మనమే మార్చాము.
హ్మ్.
ఆ దేవుళ్ళకు ఒక రూపాన్ని ఇచ్చాము.
హ్మ్.
ఆ దేవుళ్ళకి ఇన్ని గుళ్ళు కట్టారు. ఆ గ్రహ దశల్లో వాళ్ళు అలా జాతకాలు చెప్పే వాళ్ళ దగ్గరికి వస్తే, మా నాన్నగారు జాతకాలు చెప్పేవాళ్ళు కాబట్టి నాకు బాగా తెలుసు.
హ్మ్.
అయితే ఇప్పుడిప్పుడు మనుషులనందరినీ చూసి ఇవన్నీ చూస్తుంటే, శని పట్టింది నీకు, 7 ఏళ్ల శని ఉంటాడు, నువ్వు పోయి శనేశ్వరుడికి పూజలు చెయ్యి, వ్రతాలు చెయ్యి అని అంటుంటారు నాన్న.
ఆ! ఆ! అవునమ్మా.
ఎప్పుడైతే నీకు సాటర్న్ నీ గ్రహ దశల్లోకి వస్తాడో, రాగానే నీకు తెలియకుండా గుడికెళ్ళి శనికి పూజ చేస్తావు.
హ్మ్.
నీకు తెలియకుండా బ్లాక్ డ్రెస్ వేసుకుంటావు. నువ్వు వేసుకునే డ్రెస్సు నీకు ఆ కలరే వస్తుంది కొన్ని రోజులు నీకు.
హ్మ్.
కొంతమంది పింకే వేసుకుంటారు ఎక్కువ, కొంతమంది గ్రీనే వేసుకుంటారు, కొంతమంది రాహు దోష ఉన్న వాళ్ళందరూ రెడ్ కలరే ఇష్టపడతారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కేతు దోషం, రాహు కేతులు దోషం ఉన్న వాళ్ళంతా బ్లాక్ ఇష్టపడతారు.
హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళ గ్రహ దశలను బట్టి ఆ కలరే వాళ్ళకి అట్రాక్ట్ అవుతుంది. ఆ దేవుళ్ళనే వాళ్ళు పూజ చేస్తారు.
హ్మ్.
అది యాదృశ్చికంగా జరిగిపోతుంది, గ్రహ ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
అలా చేయడం మంచిదా? ఆ! ఆ!
ఇప్పుడు ఏమంటారు కొంతమంది, రాహు దోషం ఉంది, నీవేదో ఉంగరం పెట్టుకో, గురు మార్గదర్శ తక్కువ ఉంది, ఈ గృహం తెచ్చుకొని ఎవరెవరో చెప్తుంటారు కదా, అవి పెట్టుకుంటారు.
పెట్టుకోమంటారు. అవును.
ఆ గ్రహ దశ పోయి వేరే దశ వచ్చినప్పుడు ఆ ఉంగరం ఊడిపోతుంది, నీకు తెలుసా? అది నీ చేతిలో ఉండదు, అది పట్టదు, లేకపోతే కట్ చేయించుకోవాల్సి వస్తుంది.
ఓహ్! హ్మ్.
అలాగ మన గ్రహ దశలు మారిపోతూ ఉండగానే అప్పుడే ఏమవుతుందంటే ఆ రాళ్ళు, ఆ దేవుడు. ఇప్పుడు నా దగ్గరకు ఒక ఆమె వచ్చింది. నేను నేను అమ్మవారి పూజనే నమ్ముకున్నాను, అమ్మవారి పాదాలనే నేను ఇన్నేళ్ల నుంచి అమ్మవారిని. ఇప్పుడు నేను అమ్మవారికి ఏం కోరుకున్నా తీరుతులేదు, అమ్మవారి పూజ చేయలేకపోతున్నా, లేకపోతే పీరియడ్ అని అడ్డం వస్తుంది, లేకపోతే ఎవరో చనిపోతున్నారు, దీపం కూడా పెట్టలేకపోతున్నా, నాకు ఎందుకు అని. అప్పుడు నేను చెప్పాను, నీ ఒక మనిషి పుట్టిన తర్వాత గ్రహ దశలు మారుతుంటాయి.
హ్మ్. ఆ!
శుక్ర మహర్దశ పోయి శని మహర్దశ వచ్చింది అంటే శుక్రుడి పూజలు ఆమెకు అచ్చిరావు, ఆమె చెయ్యలేదు.
అచ్చిరాలు.
శని మహర్దశ వచ్చింది కాబట్టి ఇప్పుడు శని పూజలు ఎక్కువ చేస్తుంది.
హ్మ్.
తర్వాత దశలో గురువు వస్తాడు, గురు పూజలు ఎక్కువ చేస్తారు. మనకు తెలియకుండా కూడా అంటే గురు మహర్దశలో నువ్వు పుట్టినప్పటికీ కూడా నీ అంతర్దశలన్నీ మారుతూ పోతున్నప్పుడు నీలో పరివర్తనలో అలా ఆ దేవుళ్ళను కొలవాలని, ఆ మనుషుల దగ్గరికి నువ్వు చేరువుగా వెళ్ళాలని ఆటోమేటిక్గా ఇది యాదృష్టికంగా జరుగుతున్నటువంటి అంశం నాన్న.
హ్మ్. మార్పులు వస్తాయి. ఓకే. ఓకే.
అంతేకాని ఇన్ని దేవుళ్ళు, రాముడు ఉన్నాడు, కృష్ణుడున్నాడు, వినాయకుడు ఉన్నాడు, ఈ దేవుళ్ళందరూ కూడా ఆ గ్రహ దశలను బట్టి జరుగుతున్నటువంటి అంశంతో ఆ దేవుళ్ళకు చేరువుగా వస్తారు. ఇంకొక గూఢ రహస్యం కూడా ఉంది ఇందులో.
ఏంటమ్మా?
ఇప్పుడు మన శరీరంలో మూలాధారం అనేది వినాయకుడు, దాని తర్వాత ఉండేది స్వాధిష్టానం. స్వాధిష్టానం అంటే జలము, తర్వాత ఉండేది మణిపూరకము సూర్యుడు. ఈ క్రింద అంత క్రింది నుంచి క్రిందికి ట్రయాంగిల్ అంటే యూట్రస్ ఎలా ఉంటుందో ఇలా చూపిస్తారు కదా, దాన్ని బ్రహ్మ అంటారు. వినాయకుడు, తర్వాత నీరు, మణిపూరకము, స్వాధిష్టాన చక్రం. స్వాధిష్టాన చక్రం అంటే వాటర్. దానికోసమే మంత్రాలు, యంత్రాలు, జపాలు ఉన్నాయి. స్వాధిష్టం ఆడవాళ్ళు బొడ్డు కింద చీర కట్టుకుంటే మగవాళ్ళు పడిపోతారు, వాళ్ళు కోట్లు సంపాదించుకుంటున్నారు. అది స్వాధిష్టాన చక్రం కనిపిస్తే అలా అట్రాక్ట్ అవుతారు. దాని తర్వాత ఉన్నది అనాహత చక్రం, దాని తర్వాత ఉన్నది విశుద్ధి, ఇక్కడ ఉండేది ఆజ్ఞ, ఇదంతా శివుడు. ఈ ట్రయాంగిల్ ఇలా ఉంటుంది. ఇలా క్రిందికి ఇలా పైకి ఉన్నదాన్ని కలిపి శ్రీచక్రము అన్నారు.
ఓకే.
అలాగా ప్రతి దాంట్లో ఒక అర్థాలు ఉన్నాయి నాన్న, ప్రతి దాంట్లో ఒక రహస్యాలు ఉన్నాయమ్మా. మనం నిత్య జీవితంలో వాటన్నిటిని మర్చిపోయి మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలు వీటితో మనం బ్రతుకుతున్నాం. కానీ ప్రతి దేవుణ్ణి, ఆ దేవుణ్ణి వాళ్ళు అలా కొలిస్తే వాళ్లకు అలా వరాలు కూడా వస్తాయి, వాళ్ళు అనుకునే జరుగుతాయి. ఆ దేవుళ్ళకు చేరువుగా వాళ్ళు వెళ్తారు నాన్న. గురువు అనుగ్రహం ఉన్న వాళ్ళు మినిస్టర్ల దగ్గరికి వెళ్తారు. గురువు అనుగ్రహం ఉన్న శుక్ర మహర్దశ వచ్చినప్పుడు డబ్బు సంపాదిస్తారు. గురు మహర్దశ వచ్చినప్పుడు స్పీచ్ పవర్ పెరుగుతుంది, వాళ్ళ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది.
ఓకే.
శని మహర్దశ వచ్చినప్పుడు లేబర్లకు దగ్గరగా అట్రాక్ట్ అవుతారు. లేబరు, పేపరు, ఆయిల్ శనికి సంబంధించినటువంటి గ్రహం.
ఓకే.
వాళ్ళు ఆ రంగంలో చేస్తేనే వాళ్ళు రాణిస్తారు. హ్యాండిక్యాప్డ్ స్కూల్ పెట్టడము, లేకపోతే లేబరు కాంట్రాక్ట్ బిజినెస్ చేయడము, పేపర్లో ప్రెస్లో ఉద్యోగాలు రావడము, అలాగా.
ఆహాహా! ఓకే.
ఆయిల్ దాంట్లో, ఆయిల్ కాంట్రాక్ట్ దాంట్లో ఆయిల్ బిజినెస్ చేస్తే వాళ్ళకి శని బాగా ఉన్న వాళ్ళకి ఆయిల్ దుకాణం పెట్టుకుంటే బాగా నడుస్తుంది, బట్టల దుకాణం పెట్టుకుంటే బాగా నడుస్తుంది వాళ్ళకి.
మరి వాళ్ళకి ఆ దశ మారిన తర్వాత మళ్ళీ
అంటే వాళ్ళకి అది కలిసి వస్తుంది నాన్న, కలిసి వస్తుంది.
కలిసొస్తుంది.
వాళ్ళు శని మహర్దశలో పుట్టారనుకోండి, గ్రహ దశలు మారుతున్నప్పుడు బిజినెస్లో అప్ అండ్ డౌన్ అలా వచ్చినా వాళ్ళ జీవితం అంతా కూడా శని ప్రభావంతో ఉంటుంది.
ఉంటుంటాయి.
అంటే మనం పుట్టేటప్పుడు ఆ గ్రహాలు కొంచెం దూరంలో ఉంటాయి. ఆ ఎనర్జీ లెవెల్ విశ్వం మొత్తము నేను చెప్పాను, ఇంత ఎలక్ట్రిసిటీ ఉండేది అనంతంగా ఉండే ఎలక్ట్రిసిటీ అంతానేమో విశ్వం, ఆయననే పరమాత్మ, మనమేమో ఆత్మ, మనమేమో చిన్న చిప్పు, ఆయననేమో పెద్ద లైట్.
అవును. అవును. విశ్వం. ఆ! పెద్ద లైట్.
ఆ పెద్ద లైట్ దగ్గర గ్రహాలన్నీ ఓవల్ షేప్లో తిరుగుతున్నాయి. ఓవల్ షేప్లో తిరుగుతున్నప్పుడు గ్రహాలు గ్రహదశలు మారుతుంటాయి కదా, శుక్రుడు, శని, అంగారక.
అవును. అవును.
మనం పుట్టే టయానికి ఆ గ్రహాలు ఎంత దూరంలో ఉన్నాయి, వాటి ప్రభావం మన మీద ఎంత పడుతుంది అనేది ఇది ఒక సైంటిఫిక్ శాస్త్రం, అంతే తప్ప మూఢ విశ్వాసం కాదు. Astrology is a science. సైన్స్గా నమ్మాలగా. వాళ్ళు ఎవరో చెప్పారో నాకు ఇంతే అవుతుంది కదా అని అపవిశ్వాసం పెట్టుకొని, అపనమ్మకం పెట్టుకొని అదే జీవితం అనుకుంటే మాత్రం జీవితం పాడైపోతుంది.
తప్పు.
కాబట్టి గ్రహదశలు మారుతూ ఉంటాయి. అదే విశ్వ నియమాల్లో చెప్పింది. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎప్పుడు ఎనర్జీ లెవెల్స్ ఒక తీరు ఉండవు. ఇవాళ మనం హెల్తీగా ఉన్న వాళ్ళం ఒకరోజు అనారోగ్యం కూడా రావచ్చు, మళ్ళీ రెండో రోజే హ్యాపీగా ఉండొచ్చు. ఒకరోజు సక్సెస్ఫుల్గా అయిన మనిషి ఒకరోజు యాక్టివ్గా ఉండకపోవచ్చు. ఎనర్జీ లెవెల్స్ మారుతున్నప్పుడు అప్ అండ్ డౌన్స్ కరెక్ట్గా వస్తాయి, ఇలాగే వస్తాయి. అలాగే మన దేవుళ్ళ యొక్క రూపాలు, మన గ్రహ దశలను బట్టి ఆయా రూపాలు, ఆయా దేవుళ్ళను మనం ఆకర్షిస్తాము, ఆయా దేవుళ్ళతో చేరువుగా ఉంటాము, ఆయా దేవుళ్ళు మనకు వరాలిస్తారు. ఇది
అమ్మ, కొంతమంది మాటి మాటికి ఏదైనా కోరిక కోరుకోవడము, ఆ కోరిక నెరవేరలేదని చెప్పి ఇంకో దేవుడికి మారిపోవడము, ఎవరైనా నేను పలానా దేవుడి దగ్గర మొక్కుకుంటే నాకు కోరిక తొందరగా నెరవేరిందని చెప్పగానే వీళ్ళు పూజించే దేవుడిని పక్కన పెట్టి అటెళ్ళి పూజ చేయటము, ఇలాంటివి చేస్తుంటారు. ఇప్పుడు ఇవి కూడా వాళ్ళ నమ్మకాన్ని బట్టి వెళ్తున్నారా, లేదంటే మీరు చెప్పినట్టుగా ఈ గ్రహ దశలను బట్టి జరుగుతుందంటారా?
గ్రహ దశల్ని బట్టి కూడా జరుగుతాయి, మూఢ విశ్వాసాలను బట్టి కూడా జరుగుతాయి. వాళ్ళ దశ ఎక్కడుంది? శుక్రమహాదశలో ఉన్నారు ఒకళ్ళు అనుకుందాం. కానీ వాళ్ళు ఏం చెప్పారు? వెంకటేశ్వర స్వామి పూజలు చేస్తే మాకు మంచిగా అయిపోయింది, వెంకటేశ్వర స్వామికి 7 వారాలు నోము నోచాను చెయ్యి అంటారు, అక్కడికి పోయి చేస్తారు.
అవును.
అంటే ఏం జరిగింది? వాళ్ళున్న దశకు వేరే చేశారు కాబట్టి వాళ్ళకి అది ఫలించదు, కోరిక తీరదు.
ఫలితం లేదు. ఓ.
లేదు, ఒక శుక్ర మహర్దశలో ఉన్నారు, శని మహర్దశ ఎంటర్ అవుతుంది వాళ్ళకి. ఎంటర్ అయ్యేటప్పుడు వెళ్ళి శని మహర్దశ, శని శుక్రుడి పూజ, అమ్మవారి పూజలు చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామినో రాముడి దగ్గరకో వెళ్ళి పూజలు చేశారు.
అవును.
లాస్ట్ మూమెంట్లో అంటే ఇప్పుడు 30వ తారీఖు ఒకటి వచ్చేటప్పటికి 28 దగ్గరికి వచ్చింది అనుకో, 2 డేసే కాబట్టి ఫలిస్తుంది. గ్యాప్లో ఆ బార్డర్లోకి వచ్చినప్పుడు ఏ దశనైనా మారేటప్పుడు, శుక్రమహాదశ వచ్చేటప్పుడు మంచి చీరలు కట్టుకుంటావు, రోజో చీర కట్టుకుంటావు, రోజో నగేసుకుంటావు, టీవీలో కనపడతావు, పేపర్లో కనిపిస్తావు, నీ మాటకు వాల్యూ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తావు, ప్రదేశాలన్నీ తిరిగి చూస్తావు.
బార్డర్లోకి వచ్చినప్పుడు.
కేతు దశ రాగానే నువ్వు మంచి తీర్థయాత్రలు చేస్తావు, తిరుగుతూనే ఉంటావు. ఏందిరా బాబు వాడు ఒక్కరోజు కూడా ఇంట్లో ఉంటలేడు, వాడు పుట్టినప్పటి నుంచి ఆ ఉద్యోగమని ఉద్యోగం ఉద్యోగమని కరీంనగర్ పోతున్నాడు, వరంగల్ పోతున్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. అంటే కేతు మహర్దశలో పుట్టిన వాళ్లకు పాపం ఒక చోట ఉద్యోగం దొరకదు, తిరుగుతూనే ఉంటారు, ట్రాన్స్ఫర్స్ అయిపోయి వాళ్ళంతా.
స్థానచలనం అవుతాను.
అలాగా ఒక్కొక్క దశలో ఆ వ్యక్తి పుట్టిన గ్రహాన్ని బట్టి, ఆ వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది. ఇంతమంది దేవుళ్ళు కూడా ప్రతి దాంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది నాన్న, తప్పనిసరిగా ఉంది. వాళ్ళు ఏ దేవుణ్ణి ఎలా కొలిచినా కూడా వాళ్ళకి ఆ రూపంలో వాళ్ళకి అనుగ్రహం కలుగుతుంది.
సంతోషం అమ్మ, చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you.